గర్భాశయ క్యాన్సర్ వల్ల కుటుంబాలకు కుటుంబాలే ఛిద్రమవుతున్న తరుణంలో 2,300 మంది విద్యార్థులకు వారి తల్లిదండ్రులను ఒప్పించి వ్యాక్సిన్ వేయించడం అద్భుతమని, ఇది వారి కుటుంబాల్లో వెలుగులు నింపుతాయని APMSIDC చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు అభినందించారు. మంగళవారం నాడు ఉదయం 8 గంటలకు తాడేపల్లిలోని వడ్డేశ్వరం డీజీపీ ఆఫీస్ పక్కన గోపు గ్రాండ్ కళ్యాణ మండపం నందు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆధ్వర్యంలో రోటరీ ఇంటర్నేషనల్ సహకారంతో ప్రాజెక్టు శక్తిలో భాగంగా సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ ప్రోగ్రాంలో ముఖ్య అతిథిగా APMSIDC chairman, Janasena party Mangalagiri incharge Chillapalli Srinivasarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిఎంహెచ్ఓ అలానే జిల్లా వైద్య శాఖ సహకారంతో 50 మందికి పైగా సిబ్బందిని ఈ కార్యక్రమానికి పంపించామన్నారు. ఇక్కడికి తనను ప్రత్యేకంగా ఇన్వైట్ చేసిన rotary club of Tadepalli president Shetty రామకృష్ణకు, Rotary Club of Tadepalli public image director Janasena యువ నాయకుడు జొన్నా రాజేష్ కు, క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేశారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులతో మాట్లాడి దగ్గరుండి వారికి వ్యాక్సిన్లు వేయించారు. జిల్లా వైద్య యంత్రాంగంతో మాట్లాడి ఏర్పాట్లను సమీక్షించారు. ఈ కార్యక్రమంలో Rotary Club District 3150 Governor Ram Prasad, past Governor Ravi Vadlamani, Project Shakti chairman Rajasekhar Reddy Talla, District 3100 Cancer Initiatives Project Director Vandana Balla, Ravinder Gugani, Rotary Club Tadepalli secretary Sravani, treasurer Venkata Nagesh, project chairman Jangala Venkatesh, Parachuri Kiran, Rotary సభ్యులు గోపు నాగరాజు, శ్రీకాంత్, జగదీష్, కాట్రగడ్డ శివనారాయణ, వివేకానంద రెడ్డి, past president Ramesh, Rotary Club సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మంగళగిరిలో రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇప్పటికీ దాదాపు ఇది పూర్తయితే ఈ ఏరియాలో 10,000 మందికి వేసినట్లు అవుతుందండి అని చెప్పి నిజంగా చాలా గొప్పగా అనిపిస్తూ ఉంది. ఇవన్నీ వింటా ఉంటే సమాజంలో ఇలా రోటరీ సేవలు నిజంగా బాగా ఇచ్చేసి మరింత ప్రభుత్వానికి కూడా వీళ్ళు ఇలా సేవలు మరింత అవసరం పడతా ఉన్నాయి. దేనికంటే ఎప్పుడైతే నాకు వీళ్ళంతా మన క్లబ్ వాళ్ళు, మన రామకృష్ణ, అలాగే మా రాజేష్, అలాగే మిగతా అందరు నా దగ్గరికి వచ్చి నేను ఈ మెడికల్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న సందర్భంగా వీరు వచ్చి మాకు దీనికి సంబంధించిన సహాయ సహకారాలు కావాలంటే ఎప్పుడు ఎమ్మటే మా DM&HO వాళ్ళు వీళ్ళంతా దాదాపు 47 మంది ఏఎన్ఎంలు, డాక్టర్లు, అలాగే ఎమర్జెన్సీ మెడిసిన్లు, ఎమర్జెన్సీ వార్డులు, అలాగే అంబులెన్స్ సౌకర్యాలు అన్నీ కూడా కల్పించడం జరిగింది. ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలకి మా ఎన్డీఏ ప్రభుత్వం ముందుండి మేము మరింత ప్రోత్సాహాన్ని ఇస్తామని చెప్పి ఇదే నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఈ రోటరీ క్లబ్ మెంబర్స్ అందరికీ ఇంతమంది వాలంటీర్లుగా పెద్ద పెద్ద వాళ్ళకి డాక్టర్లు, ఇంజనీర్లు, అలాగే వివిధ సొసైటీలో వివిధ బిజినెస్ హోదాలో ఉన్న వాళ్ళంతా కూడా మేము ఉంటాం ముందు సేవ చేయడానికి అని చెప్పి రోటరీ క్లబ్ తరఫున అందరూ వచ్చి ఇక్కడ సర్వీస్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేకంగా మా ఎన్డీఏ ప్రభుత్వం తరఫున, నా తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను.
My name is Vandana Bhalla.
And I am from Rotary, Rotary International, and I come from Delhi, and the district that I represent is District 3011. But we had taken a decision that we are not going to keep this vaccine only for our district, and I'm not going to be serving only my area of Delhi, but the donors wanted it that I travel all over India and maybe the world to try to vaccinate children. Cancer is a deadly disease, like everyone knows, but cervical cancer is the worst form of cancer, and it has to be eliminated. And we are lucky that now we do have a vaccine that has come up in the world, in our own country. We're very lucky. It's a very prized possession for us, and we're lucky that Serum Institute of India has made it. And with their help, we are going around vaccinating all the children. Well, let's see, I can't say all the children, but because it is a very expensive vaccine also. If any child wants to go and get it done in a hospital, it'll cost nothing less than 8,000 to 10,000 rupees per child. But we in Rotary, we give it free. I'm grateful to DG sir over here. I'm grateful to all the other members here of Rotary who've taken up this initiative in a warlike fashion. We're all at war, and we are at war against this disease, against this virus. This virus is called HPV, human papilloma virus, and we all have to fight it. We all have to save the next generation by vaccinating each and every child of the world. The way we have eliminated polio, in the same manner we should pull out this horrible disease and throw it out of the world. Let no child or let no woman suffer from cervical cancer. Thank you so much.
నా పేరు డాక్టర్ రామ్ ప్రసాద్. నేను రోటరీ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 3150కి గవర్నర్గా ఉన్నాను. ఈరోజు మాకు రోటరీ ఇంటర్నేషనల్కి ప్రజలకి ఎప్పుడు ఒక భరోసా ఇచ్చి, ఎప్పుడు హోప్ క్రియేట్ చేసి, ప్రపంచం మొత్తం మీద ఎవరు చేయలేనంత మంచి ఘనకార్యమైనటువంటి పోలియోని అనే మహమ్మారిని తరిమి కొట్టిన ఏకైక సంస్థ ఇది. ఇది దాదాపు 120 సంవత్సరాల నుంచి ప్రజలకు ఉపయోగపడే విధంగా సేవలు చేస్తూ ఉంది. మాకు ప్రపంచం మొత్తం మీద 1.5 మిలియన్ కమిటెడ్ వాలంటీర్స్ ఉన్నారు. ఈరోజు మేము ఇంతకుముందు గుంటూరులో 1332 మందికి వ్యాక్సినేషన్, సర్వైకల్ వ్యాక్సిన్ నివారణ కోసం చేశాం. మా Rotary Club of Tadepalli president Ramakrishna, secretary, మరి ముఖ్యమైనటువంటి వాళ్ళు పర్చూరి కిరణ్, అలాగే మా అసిస్టెంట్ గవర్నర్ పూర్ణచంద్, మా తెనాలి వైకుంఠపురం ప్రెసిడెంట్ వెంకటేశ్వరరావు గారు, ఎక్కడ వెంకటేశ్వరరావు గారు, అలాగే మాకు ఇటువంటి గొప్ప సహాయం చేసి మేము కొలాబరేషన్తో యునైట్ ఫర్ అండ్ గుడ్ అనే ఒక నినాదంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా ఫెలో రొటేరియన్ వందనా బల్లాకి, అలాగే సీరం ఇన్స్టిట్యూట్ మేము మీతో అన్నట్టుగా వాళ్ళు కొలాబరేట్ చేస్తున్నారు. ఈ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాల్లో ఉండి చేస్తున్నటువంటి వాళ్ళందరికీ మరొక్కసారి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారి ఆధ్వర్యంలో ప్రాజెక్ట్ శక్తి అనే పేరుతో సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ప్రతి 8 నిమిషాలకి ఒక పాప, మహిళ ప్రతి 8 నిమిషాలకి ఈ సర్వైకల్ క్యాన్సర్ తో చనిపోతుంది. పోలియోని భూమి మీద నుంచి పూర్తి స్థాయిలో నిర్మూలించినటువంటి స్ఫూర్తితో ఈ రోటరీ ఇంటర్నేషనల్ సంస్థ ఈ సర్వైకల్ క్యాన్సర్ ని కూడా రూపుమాపి ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ శక్తి అనే పేరుతో ఈ ఆడపిల్లలకు 9 నుంచి 17 సంవత్సరాల వయసులో ఉన్న ఆడపిల్లలందరికీ ఉచితంగా 2 డోసులు ఉన్నటువంటి వ్యాక్సిన్ ఈరోజు జరుగుతుంది. ఈ రోజు జరుగుతున్న కార్యక్రమంలో మొత్తం 2326 మంది ఆడపిల్లలకు ఈ రోజు వ్యాక్సిన్ వేయడం జరుగుతుందండి. నిజానికి ఈ కార్యక్రమం మేము చేయడానికి ప్రధాన కారణం ప్రతి 8 నిమిషాలకు ఒక మహిళ ఈ క్యాన్సర్తో చనిపోవడం ఒక కారణం అయితే, ఈ వ్యాధి గురించి ప్రజలకి ఎటువంటి అవగాహన లేదు. వ్యాధి ఉన్నదన్న సంగతి కానీ, ఈ వ్యాధికి ఒక వ్యాక్సిన్ ఉన్నదన్న సంగతి కానీ ప్రజలకు తెలియదు. మేము ఈ కార్యక్రమం ద్వారా 2 లక్ష్యాలు పెట్టుకున్నాం. ఒకటి, ఎవరైతే పేరు నమోదు చేయించుకున్నారో వారికి వ్యాక్సిన్ ఉచితంగా అందజేయడం. రెండు, ఈ వ్యాధి పట్ల ప్రజల్లో చైతన్యం తీసుకురావడం, వాళ్ళకి అవగాహన కల్పించడం. ఈ వ్యాక్సిన్ వేయించుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, ఎటువంటి అపోహలు లేకుండా ఈరోజు 2326 మంది పిల్లలు వ్యాక్సిన్ వేయించుకుంటున్నారు. ఇప్పుడు మీరు మాతో మాట్లాడే సమయానికి 1000 మంది పైగా పిల్లలు ఇప్పటికే వ్యాక్సినేషన్ వేయించుకోవడం జరిగింది. ఎటువంటి అపోహలు లేకుండా మీరు భవిష్యత్తులో అయినా సరే ఇలాంటి క్యాంపు ద్వారా కానీ మీ సొంతంగా వేయించుకోవడం కానీ మీ పాపలకి ఈ వ్యాక్సిన్ వేయించి వారిని ఈ సర్వైకల్ క్యాన్సర్ నుండి కాపాడవలసిందిగా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారి నుంచి కోరుతున్నాము. ధన్యవాదాలు.
Rotary Club of Tadepalli project Shakti ఈ ప్రోగ్రాంలో భాగంగా దాదాపు 2,300కి పైగా చిల్డ్రన్స్ని మనం ఈరోజు ఇక్కడ క్యాన్సర్ వ్యాక్సినేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు క్యాన్సర్ అంటే ఒక రకమైన అపోహ విలేజెస్లో. తాడేపల్లి మండలంలో దాదాపు 13 విలేజెస్ ఉన్నాయి. ఈ విలేజెస్లో అయితే మరీ ముఖ్యంగా క్యాన్సర్ పరీక్షలు అంటేనే భయపడుతున్న సమయం. అటువంటి వాటిని జయించి వారికి పూర్తిగా అవగాహన కల్పించి దాదాపు 2,500 కుటుంబాలని ఇక్కడికి చేర్చి వాళ్ళకి వ్యాక్సినేషన్ అందిస్తుంది రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి. సో సేవా కార్యక్రమాల్లో దూసుకుపోతున్న రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి తరపున ఈ ప్రోగ్రాంలో భాగంగా పార్టిసిపేట్ చేసిన రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి టీం ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ కావచ్చు, ఇక్కడ ఉన్న చిల్డ్రన్స్ కావచ్చు, వారి పిల్లల అభివృద్ధి కోసం, పిల్లలకి రేపొద్దున వాళ్ళు ఎటువంటి క్యాన్సర్కి బారిన పడకూడదని చెప్పేసి భావించి ఇక్కడ తీసుకొచ్చిన ప్రతి ఒక్క తల్లులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాం. Thank you very much.
నిజంగా రోటరీ కుటుంబ సభ్యులందరూ, తాడేపల్లి రోటరీ కుటుంబ సభ్యులందరూ ఇలా సమిష్టిగా కృషి చేసి ఏదైతే రోటరీ క్లబ్ ఆఫ్ ఢిల్లీ వారి సౌజన్యంతో ఉచితంగా ఒక్కొక్క డోసు ఈరోజు సర్వైకల్ క్యాన్సర్ ఒక్కొక్క డోసు వాల్యూ 5,000 రూపాయలు, రెండు డోసులు 10,000 రూపాయలు. నాకు తెలిసి ఎక్కడా 10,000 రూపాయల ఉచిత టీకా అనేది ఏ సోషల్ ఆర్గనైజేషన్ ఇప్పటి వరకు చేపట్టలేదు. ముందుగా రోటరీ ఇంటర్నేషనల్ ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి ధన్యవాదాలు. అందులో మమ్మల్ని రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లిని భాగస్వాములు చేసినందుకు మరి ముఖ్యంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో మనం గమనించినట్లయితే రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి సభ్యులు వారి శక్తి కొంది, ఎవరి శక్తి కొంది వారు ఈరోజు కాంట్రిబ్యూషన్ చేసి ఈ కార్యక్రమాన్ని చేశారు. దానికి ప్రత్యక్ష నిదర్శనం మా రొటేరియన్ అయిన గోపు నాగరాజేష్ గారు. ఆయన 2.5 లక్షలు, 3 లక్షలు ఒక రోజు ఛార్జ్ చేసే కళ్యాణ మండపాన్ని ఈరోజు ఉచితంగా రోటరీ ఈ వ్యాక్సినేషన్ కార్యక్రమానికి అందించడం జరిగింది. అలాగే లతా హాస్పిటల్ నుంచి వచ్చిన కొడాలి జగదీష్ గారు 25 మంది వాళ్ళ సభ్యులు నర్సింగ్ స్టాఫ్తో ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లారు. భోజనాలు అయితేనేమి, లేకపోతే మిగతా కార్యక్రమాలు అయితే, భోజనాలు అయితే శుభోదయ సూపర్ బజార్ లింగంశెట్టి కిషోర్ గారు, అలాగే శెట్టి కేశవరావు గారు, మన మీడియా సహకారం జొన్న రాజేష్ గారు అందిస్తున్నారు మాకు. ఇలా నిస్వార్థంగా అందరూ ఎవరి పాత్రను వాళ్ళు సమర్థవంతంగా పోషించి ఒక టీమ్ స్పిరిట్గా ముందుకెళ్తున్నారు. మరి ముఖ్యంగా ప్రభుత్వ పరంగా మేము చెప్పదలిసింది ఏంటంటే, చిల్లపల్లి శ్రీనివాస్ గారు కానీ, లేకపోతే నారా లోకేష్ గారు కానీ, వారి మాకు సంబంధించిన ఏదైతే పర్మిషన్స్ కావాలో ఇక్కడ స్థానిక స్థాయి నుంచి జిల్లా స్థాయి డిఎంహెచ్ఓ వరకు ప్రొసీడింగ్స్ రావడానికి కానీ, అలాగే ఏఎన్ఎంలు స్వచ్ఛందంగా, అంటే ఇది ప్రైవేట్ ప్రాజెక్టు, ఒక రోటరీ సంస్థ ప్రైవేట్ ప్రాజెక్ట్ అయినా సరే ప్రభుత్వం మంచి చేస్తే ప్రైవేట్ వారైనా సరే వాటికి మేము అండదండలుగా ఉంటాము అని తెలియజేయడానికి నిలువెత్తు నిదర్శనం. 8 గంటల కల్లా స్థానికంగా ఉన్న పిహెచ్సి డాక్టర్లు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు అందరూ ఇక్కడ ప్రజెంట్ అయ్యి వ్యాక్సినేషన్ కార్యక్రమంలో పాలు పంచుకోవటం. మేము సహజంగా వాళ్ళ సహకారం కొంతవరకే ఉంటుంది అనుకున్నాం, కానీ నిజంగా ఆశ్చర్యం వేసింది. డిఎంహెచ్ఓ గారు స్వయంగా నారా లోకేష్ గారి అలాగే చిల్లపల్లి శ్రీనివాస్ గారి చొరవతో ఈ ప్రొసీడింగ్స్ని కూడా ఇష్యూ చేసి వాళ్ళ సంబంధిత అధికారులు ఆదేశించి ఎంటీఎంసీ వైద్య అధికారులు, అలాగే శానిటేషన్ విభాగం, అలాగే అందరు గవర్నమెంట్ సైడ్ నుంచి ఫుల్ సపోర్ట్ అందించారు. ఈ కార్యక్రమాలు సెకండ్ డోస్ కార్యక్రమం ఉంటుంది, ఇది ఫస్ట్ డోసు. ఈ ఫస్ట్ డోస్ కార్యక్రమం తాడేపల్లి వరకే మేము వేసే వాల్యూ 2,300 చిల్లర, 2,300 చిల్లర దాదాపు కోటి రూపాయలు పైన వాల్యూ ఉంటుంది. సెకండ్ డోస్కి మళ్ళీ కోటి రూపాయల వాల్యూ, అంటే తాడేపల్లి వరకు 2 కోట్లు దాదాపు. ఇలా రోటరీ క్లబ్ నర్సరావుపేట, మన పండరీపురం ఇక్కడ కూడా చేస్తుంది. 6 కోట్ల ప్రాజెక్టు. నిజంగా ఈ 6 కోట్ల నిధులు తెచ్చినందుకు మా డిస్ట్రిక్ట్ గవర్నర్ రామ్ ప్రసాద్ గారికి, మా ప్రెసిడెంట్ రామకృష్ణ గారికి, అందరు రోటరీ కుటుంబ సభ్యులందరికీ నిజంగా ధన్యవాదాలు, నమస్కారాలు.
ఇటువంటి మంచి ప్రోగ్రామ్కి డెఫినెట్గా మా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరపున తప్పకుండా మా సహకారం ఉంటుంది. సో శక్తి ప్రాజెక్ట్, సో ఇంత మంచి ప్రోగ్రామ్ ఇక్కడ స్పాన్సర్ చేసి మన గుంటూరు డిస్ట్రిక్ట్లో 9 to 14 years age, 26,
9 to 15 years we are doing that now.
15,
10 years.
So 9 to 15 years age group వాళ్ళ పిల్లలందరినీ కూడా ముందుగా వాళ్ళు అనౌన్స్ చేసి మొబిలైజ్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేయించుకొని అంతమందికి ఇంత ఎక్స్పెన్సివ్ వ్యాక్సిన్ ఇవ్వటం చాలా మంచి ప్రోగ్రాము. సో మా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరపున ఆయనకి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందు ముందు కూడాను అన్ని చోట్ల, not only in ఇక్కడ మన Tadepalli and Mangalagiri కాకుండా మనకి గుంటూరు అర్బన్ లో కూడా మన చాలా హాస్టల్స్ ఉన్నాయి, social welfare hostels, BC hostels.
Tadepalli all over district.
అటువంటి మనకంటే వాళ్ళు ఎఫర్ట్ చేయలేని వాళ్ళకు కూడాను అక్కడ కూడాను వచ్చి ఇది మంచి ప్రోగ్రామ్ అక్కడ కూడా చేస్తే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే మీ మీడియా ముందుగా ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాను, అక్కడ కూడాను ఇటువంటి వ్యాక్సిన్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Project శక్తి కోసం ఇక గోపు గ్రాండ్లో మనం ఇంతమంది దాదాపు 2500 మంది పిల్లలకి, అలానే పేరెంట్స్ కలిపి దాదాపు 5000 మంది వరకు ఈ ప్రాంగణంలో ఇక్కడ ఉన్నారు. నార్మల్గా ఈ గోపు గ్రాండ్ ప్రాంగణంలో ఫంక్షన్ చేయాలంటే దాదాపు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. కానీ మా రోటరీ క్లబ్ సభ్యుడు అలానే గోపు గ్రాండ్ చైర్మన్ అయిన గోపు నాగరాజేష్ గారు దీన్ని ఉచితంగా ఈ rotary club of Tadepalli event కోసం ఇచ్చారు. సార్, ఈ ఈవెంట్ని మీకు ఈ మీ యొక్క మొత్తం ఫంక్షన్ హాల్ మొత్తాన్ని ఫెసిలిటీస్ మొత్తాన్ని మాకు ఇవ్వడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను ఇది చాలా ఆనందంగా భావిస్తున్నానండి. ఇంతమంది లేని విద్యార్థులకి నా ప్రాంగణంలో ఇంత వైభవంగా వ్యాక్సినేషన్ జరగడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. I'm very happy అండి.
సార్, ప్రాజెక్ట్ శక్తిలో భాగంగా దాదాపు 2,500 మందిని ఇక్కడికి చేర్చడం జరిగింది. దీని పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
I'm very happy sir. In the project మా శక్తి గారు అండ్ మా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఇంత అందరూ కలిసి పూర్తి ఘన విజయంగా చేశారు. చాలా హ్యాపీగా ఉందండి.
లతా సూపర్ స్పెషాలిటీ నుంచి జగదీష్ గారు ఇక్కడ దాదాపు ఈ శక్తి ప్రాజెక్ట్లో దాదాపు 2,500 మందికి సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ ఇస్తున్నాము. దీని గురించి సార్ ఫస్ట్ నుంచి ఈ మొత్తం టీం మొత్తాన్ని ముందు నుండి నడిపించడం కాకుండా వాళ్ళ హాస్పిటల్ నుంచి దాదాపు 20 నుంచి 50 30 మంది వరకు స్టాఫ్ని తీసుకొచ్చారు. సార్, ఎలా ఫీల్ అవుతున్నారు దీని గురించి?
సో ఫస్ట్ ఈ ప్రోగ్రాము ప్లాన్ తీసుకొచ్చిన మన రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఇటువంటి ప్రోగ్రామ్ సోషల్గా ఎంతో ఉపయోగకరం ఇది. సో ఎవరైతే 8 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపు ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అవగాహన లేకపోవటం వల్ల భవిష్యత్తులో వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి తరపున మనం అందరం కూడా ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. సో దీనికి సంబంధించి ఈ విషయాన్ని మా హాస్పిటల్లో ఉన్న స్టాఫ్కి తెలియపరచడం ద్వారా వాళ్ళు కూడా సార్ మేము కూడా వాలంటీర్గా పాల్గొంటాము అని చెప్పడం వల్ల నాకు కూడా కొంచెం మోరల్గా మనం కొన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలని చెప్పి లతా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ యొక్క యాజమాన్యం సహకారంతో నేను ఇవన్నీ కూడా నా వంతు సహకారంగా నేను చేస్తున్నాను. ముందుగా మన రోటరీ సభ్యులందరి తరపున ఇటువంటి గ్రాండ్ ప్రోగ్రామ్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నానండి.
Thank you, thank you very much.
ఈ ప్రాజెక్ట్ శక్తి అనేది రోటరీ జిల్లా 3150, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుంటూరు, ప్రకాశం జిల్లాలు, అలాగే తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలు కలిపి రోటరీ ఆల్ ఎలిజిబుల్ గర్ల్స్, అంటే eligible girls between 9 to 15 అందరికీ వ్యాక్సినేషన్ ఇవ్వాలని సంకల్పం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ తాడేపల్లిలో ఈ అద్భుత కార్యక్రమం ఆవిష్కరించారు తాడేపల్లి రోటరీ క్లబ్ వాళ్ళు రామకృష్ణ గారి నాయకత్వంలో. నేను ఇటువంటి కార్యక్రమాలు అనేకం చూశాను, కానీ ఈ తాడేపల్లి, ముఖ్యంగా ఈ గోపు కళ్యాణ మండపంలో చేసినట్టు ఇంతవరకు ఎవరు కూడా రాష్ట్రంలో చేయలేదు. ఒక అద్భుతమైన కార్యక్రమం కింద ఆవిష్కరించడం జరిగింది. వారికి, అంటే రామకృష్ణ గారికి, కిరణ్ గారికి, వివేకానందకి, అందరికీ, వారి మిత్ర బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, ఈ కార్యక్రమం చూడగానే వీళ్ళు ఇంకా ఎక్కువ మంది పిల్లలతో చేస్తే బాగుంటుందని ఆలోచించడం జరుగుతుంది.
రేపు మార్చి మాసంలో ఇంకో 4,000 మంది పిల్లలతోటి ఈ కార్యక్రమం ఇక్కడ చేస్తామని చెబుతూ మరొకసారి తాడేపల్లి స్కూల్ అధ్యాపకులకి, హెడ్ మాస్టర్లకి, విద్యార్థులకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
సో నమస్తే అండి, నేను డాక్టర్ మానస. సో ప్రాజెక్ట్ శక్తి కింద రోటరీ క్లబ్ వాళ్ళు హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది ఇక్కడ పెద్ద డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారు. సో 2500 రిజిస్టర్డ్ ఆడపిల్లలందరికీ కూడాను వ్యాక్సినేషన్ డ్రైవ్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఏంటంటే గర్భాశయ క్యాన్సర్ నివారించే చాలా ప్రభావవంతమైన వ్యాక్సిన్ అండి. సో అది వీళ్ళందరూ కూడా ఫ్రీగా అడ్మినిస్టర్ చేయడం అనేది జరుగుతుంది. మెడికల్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్స్ నుంచి వచ్చాం మేమందరం కూడా. ఇదంతా కూడా మానిటర్ చేస్తున్నాము. అండ్ మేము మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. సో పిల్లలకి వ్యాక్సిన్ ఇవ్వడం, వాళ్ళ అబ్జర్వేషన్ చేయడం, దీనికి సంబంధించిన పేరెంట్స్ కి కానీ పిల్లలకి కానీ కావాల్సినవన్నీ కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాము. సో అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తున్నాము. సో ఈ వ్యాక్సిన్ ఏంటంటే 9 to 16 years actual గా మనం HPV vaccine as early as possible ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజు 9 సంవత్సరాల నుంచి 26 సంవత్సరాల వరకు ఇక్కడ రిజిస్టర్ చేసుకుని వ్యాక్సిన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇది 2 డోసెస్ లో ఇస్తామండి. సో ఫస్ట్ వన్ ఇప్పుడు 0 డోస్ తో పాటు మళ్ళీ 6 మంత్ మళ్ళీ డోస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. So this is very safe and effective అండి. ఇది చాలా బాగా ఎంత ఎర్లీగా ఇస్తే అంత బాగా గర్భాశయ క్యాన్సర్ నివారిస్తుంది. సో WHO recommended vaccine అనమాట. దీనివల్ల సాధారణంగా సైడ్ ఎఫెక్ట్స్ జనరల్ గా ఏమీ ఉండవు. వ్యాక్సిన్ అయిన తర్వాత కొంచెం వ్యాక్సిన్ చేసిన సైట్ లో కొంచెం నొప్పి, అలాగే స్వల్ప జ్వరం ఎప్పుడైనా రేర్ గా వచ్చే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ డైలీ యాక్టివిటీస్ అనేది మన వ్యాక్సిన్ అయిపోయిన తర్వాత కండక్ట్ చేసుకోవచ్చు. సో ఇంత మంచి కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నందుకు మా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి మేము వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే గవర్నమెంట్ తరఫు నుంచి కూడా సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్, అదే గర్భాశయ cancer screening, breast cancer screening, oral cancer screening, NCDCD కింద కూడా మా కార్యక్రమం అనేది జరుగుతుంది. సో ఆ దానిలో ఇట్లాగా డ్రైవ్ చేయడంలో వీళ్ళందరినీ కూడా ఇంకా మేము ఎక్కువగా అవేర్నెస్ క్రియేట్ చేయడం తల్లిదండ్రులకి పిల్లలకి కూడాను ఇది చాలా ఉపయోగపడుతుంది. సో రోటరీ క్లబ్ వాళ్ళకి మా డిపార్ట్మెంట్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you.